నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
పోయిన ఎపిసోడ్ లో మీరు చెప్పడం జరిగింది, ప్రారబ్ధ కర్మల్ని తొలగించుకునే విధంగా అత్యంత అద్భుతమైనటువంటి ఒక మంత్రం, మంత్ర రాజ్యం కంటపడడం జరిగింది అని ప్రేక్షకులకు చెప్తాను అని కూడా అన్నారు. మరి దానికి సంబంధించి
కంటపడి కంటిని తులుచుకుంటూ లోపలికి పోయి మెదడులో దులిచేసిందమ్మా దాన్ని.
అద్భుతం.
అంటే ఇమీడియట్గా ప్రాక్టీస్లో పెట్టాను, దాని ఫ్లేవర్ని ఎంజాయ్ చేసి సడన్గా ఆ రోజు పూజలో కూర్చున్నాను. అర్చన, యంత్రార్చన జరుగుతున్నప్పుడు టక్కున అనిపించి వెంటనే, సాధారణంగా మధ్యలో డిస్టర్బ్ అవను, ఇమీడియట్గా ఫోన్ కొట్టి మ్యూజిక్ డైరెక్టర్కి, అంటే స్టూడియో ఉందో వాళ్ళు ఖాళీగా ఉందండి, మీరు 11 అవుతులోకి స్టూడియోకి వచ్చేయండి, అర్జెంట్గా ఒక మంత్రాన్ని రికార్డ్ చేయాలి, అది అందరికీ అందాలి, తెలియాలి, ఇది స్వామి సంకల్పం, ఇది నాది కాదు. అందుకని ఆ రోజు ఆదివారం పుష్యమి నక్షత్రం రోజు రికార్డ్ చేయడం జరిగింది.
7వ తారీఖు.
మొన్న 7వ తారీఖు. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామి.
అద్భుతం.
మనకి కదా ఆ మంత్రం చాలా సింపుల్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, నో డౌట్.
ఇదేనా మంత్రం? కాదు కదా, సింపుల్ గా ఉంటుందా?
చాలా అద్భుతం, చాలా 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 ఎంత ఆనందంగా ఉందంటే నాకు <laughs> ఒకటి కాదు రెండు కాదు, నేను ఇప్పుడు చదువుతుంటే అంటే కాశీఖండం గురించి కానీ రామేశ్వరం గురించి కానీ, మనకు ఆ శివుడి యొక్క త్రిశూలం మీద కాశీ, రామేశ్వరం, కేదారేశ్వరం మూడు కూడా ఒకే లైన్లో నైసర్గిక స్వరూపం ఎట్లా ఉంటాయి అనే దాని మీద కూడా రీసెర్చ్ జరుగుతుంది.
కనపడుతోంది నాకు. ఉంటాయి.
పిన్ టు పిన్ మీకు ఇవ్వడం జరుగుతుంది.
అంటే త్రిశూలం మీద అలా బేస్ అయి ఉన్నాయి అని, అంటే అలా నుంచుని ఉన్నాయి, అంతేనా మీ ఉద్దేశం?
బేస్ అయ్యి అంటే ఈక్వల్ సమానమైనటువంటి కొలతలతో, డిస్టెన్స్ దూరాలతో సహా, యాంగిల్స్తో సహా,
అంటే భూగర్భంలో ఆ త్రిశూలానికి సంబంధించిన కింద భాగం ఉంది, అంతేనా?
అంతే. నిజంగా అంటే అది వేదాలు, అంటే కాశీఖండం అనే ఒక పురాణ గ్రంథంలో మొత్తం పూర్తిగా రాసిపెట్టి ఉంది, దాని మీద రీసెర్చ్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళకి మనం చేతులెత్తి, నవీన్ అని కుర్రాడు ఒక ఆయన దాని మీద రీసెర్చ్ చేస్తున్నాడు, స్కాలరు.
ఖచ్చితంగా. చిన్నపిల్లాడు, ఆ పిల్లాడు కాశీలో కలిసిన అబ్బాయి కాదా?
కాదు, ఈయన వేద సధ్యయనం చేస్తున్నారు, వేదాస్ మీద రీసెర్చ్ చేస్తున్నారు, చాలా అద్భుతంగా చేస్తున్నారు.
ఇంకొక అబ్బాయి.
నిజంగా గర్వంగా ఉంది. మనకి కాశీ దగ్గర నైమిశారణ్యం ఉంది కదా, నైమిశారణ్యంలో ఒక యూనివర్సిటీ స్టార్ట్ అయింది వేదాలకు సంబంధించి. వేదాలని డీకోడ్ చేస్తారు, సైన్స్కి అనుసంధానం చేస్తారు. ఆ రీసెర్చ్ సెంటర్ స్టార్ట్ అయింది. ఇక అంటే వేదాలలో అంటే వేదం ఎలా ఉద్భవించింది ప్రతిదానికి సైంటిఫిక్ అప్రోచ్ ఇచ్చేస్తారు. అంటే అందులో గ్రంథస్థమై ఉంది, మనకన్నీ ప్రతిదీ కూడా సైంటిఫిక్గా కావాలి కదా, దాని మీద రీసెర్చ్ మొదలుపెట్టారు. చాలా అద్భుతంగా రీసెర్చ్లు జరుగుతున్నాయి. గర్వంగా ఉంది, నేను భారతీయుడిని, మన భారతదేశంలో ఇంత అద్భుతాలు చూస్తున్నాం, చూపిస్తున్నారు.
తెలుసుకుంటున్నాం కూడా, ఏదో పుట్టేసామా వెళ్ళిపోయామా కాదు, తెలుసుకుంటున్నాము. తెలుసుకుని దాని ఔన్నత్యాన్ని తెలుసుకోవటం అంటే అది చిన్న విషయం కాదు.
సరే, మరి ఇప్పుడు దీనివల్ల లాభం ఏంటి? <laughs> ఎస్, ప్రారబ్ధ కర్మలు కదా.
<laughs> ప్రారంభ కర్మలు
మనం ఇంతకు ముందు తెలిసి తెలియక చేసిన కర్మలు మనల్ని పట్టి పీడించేస్తూ గుడిపేస్తూ ఉంటాయి.
వేరే జన్మవైనా కూడా ఆబ్వియస్ గా అవే కదా తీసుకొచ్చాయి మానవ జన్మలోకి మళ్ళీ.
అదే అంటే దీంట్లో వితండవాదం, అసలు ఇవి దేహాలు ఇవి కాదంటారు, ఆత్మకు చావు లేదంటారు, ఇవన్నీ ఎలా ఫార్వర్డ్ అవుతున్నాయి
మన దేహం అనుభవిస్తోందిగా.
అంటే దీంట్లో ఎవరు బాధపడుతున్నారు, ఎవరు బాధపడేది ఎవరు? మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, నేనెవరు? విక్రమాదిత్య. విక్రమాదిత్య అనేది నేనా? నా పేరు అది, నేను కాదు కదా. ఇది నా చెయ్య, కుడి చెయ్య, ఇది నాది, నేను కాదు. అంటే నేను ఎవరు?
ఆత్మ.
నాతో ఈ చేతిని కదిపిస్తున్నవాడు, ఈ చూపుని చూపిస్తున్నవాడు, ఈ మాటను అనిపిస్తున్నవాడు, లోపల ఎవడో ఉన్నాడు, వాడెవరు అంటే ఆత్మ. ఈ ఆత్మలోకి ప్రవేశించడం కోసం ఈ చేసే ప్రయత్నం అంతా. మరి కర్మలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ జ్ఞాపకాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
దేహంతో చేసినటువంటి తప్పులు ఒప్పులు ఏవైనా కూడా
కర్మ అంటే ఆత్మ అనుభూతిని, అనుబంధాన్ని పెంపొందించుకుంది, దేహంతో చేస్తుంది.
దేహంతోనే చేస్తుంది కదా.
ఇది వదిలేస్తే ఇది ఏదేమీ లేదు కదా.
అవును,
మరి అంటే పూర్వజన్మ జ్ఞాపకాలు, వాసనలు ఎలా వచ్చినాయి?
వాసనలు.
క్యారీ ఫార్వర్డ్ ఎలా అయినాయి అక్కడి నుంచి అక్కడికి? ఈ ఇన్స్ట్రుమెంట్ కాదు, కానీ ఎవరినో చూస్తే ఒక చిన్న అనుభూతి, అనుబంధం కల్పిస్తుంది. ఎవరు అనుభవిస్తున్నారు?
సో ఆత్మే, ఆత్మే.
శరీరమా, ఆత్మ?
ఓ అమ్మ ఎంత ప్లే చేస్తుంది సార్ ఇది రోల్, చాలా రోల్ ప్లే చేస్తుంది. అయితే
మనకి అర్హటిక్ యోగా అని ఒక క్లాస్ ఉంటుందమ్మా.
ఓకే ఓకే.
దాంట్లో అంటే ఇప్పుడు నేను ప్రారంధ కర్మల గురించి మాట్లాడుకున్నప్పుడు ఒక బ్లూ ట్రయాంగిల్ గీత గీసి దాన్ని ఒక డస్ట్బిన్లో తయారు చేస్తాం. బ్లూ ట్రయాంగిల్ తీసి ఒక డస్ట్బిన్లో మన శరీరంలోంచి ఒక శక్తిని తీసుకొచ్చి ట్రయాంగిల్ వేస్తే అదొక ఫైర్లో మండుతూ ఉంటుంది. ఇది నమ్మిన వాడికి నమ్మినంత, లేకపోతే ఏమి లేదు. కానీ మీరు స్పర్శించవచ్చు ఫైర్ని. మీకు నేను ఒక బ్లూ ట్రయాంగిల్ ఇస్తాను, స్పర్శిస్తారా?
అంటే తెలుస్తుందా ఫైర్?
తెలుస్తుంది, డెఫినెట్గా తెలుస్తుంది.
వేడి తెలుస్తుందా? నేను ఇప్పుడు వేడి తెలుసుకోవచ్చా? పర్వాలేదా?
ఏం పర్లేదు, నేనున్నాను కదా.
ఏం కాలేదు కదా?
ఏం పొరపాట్లు చేస్తే కాలుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అమ్మో. ఓకే.
కళ్ళు మూసుకోండి, చేతులు రెండు గాలిలో పెట్టి ఒక బాల్, మీకు దగ్గరలో ఒక బాల్ పట్టుకున్నాను అన్నట్టు ఫీలింగ్ తోటి ఏమీ కదపకుండా అలా పెట్టు ఉండండి. గాలి తీసుకోండి. Inhale slowly, exhale slowly. Inhale slowly, exhale slowly. Inhale slowly, exhale slowly. I am receiving and projecting prana. నేను ప్రాణశక్తిని స్వీకరిస్తున్నాను, ప్రొజెక్ట్ చేస్తున్నాను. Projecting green fire ball. Inhale 3 times, exhale. Inhale, exhale. Inhale, exhale. Slowly move your hands. Right? Slowly open your eyes. అని తెలుస్తుందమ్మా?
తెలియట్లేదు.
కొంచెం హ్యాండ్స్ పైకి లేవు. Slow go back, move forward slowly back. ఏమైనా గమనించా? ఏమీ గమనించలేకపోయా? సరే, అక్కడ నుంచే నీ కుడి చేతిని నా చేతిలో ఉన్నదాన్ని టచ్ చేయడానికి ట్రై చేయి. అక్కడ నుంచి ఇలా స్లోగా. ఏమైనా తెలుస్తుందా?
ఏం తెలియట్లేదు. తీసుకునే యోగం లేదేమో.
మళ్ళీ తెలియాలమ్మా, తెలియాలి. సెంటర్ ప్రెస్ చేయండి. ఇది ఎవరికి వాళ్ళే చేసేది, ఎవరి కోసం చేసేది కాదు, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. ప్రతి ఇంట్లోనూ ఒక హీలర్ ఉండాలి. మనకు మనం తెలుసుకోకపోతే ఇంకెందుకు? ఎవరో వస్తారు, ఏదో చేస్తారు కదా, మనకు మనమే చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఏం లేదు, గుర్తించే సెన్సిటేషన్ తెచ్చుకోవాలి. Inhale slowly, exhale slowly. Inhale slowly, exhale slowly. Inhale slowly, exhale slowly. ఇప్పుడు నెమ్మదిగా హ్యాండ్స్ మూవ్ చేయండి స్లోలీ.
చిన్న సెన్స్, ట్రిక్లింగ్ సెన్సేషన్ కానీ, ఏదైనా వ్యాక్యూమ్ ఉన్నట్టు కానీ.
ఇక్కడ ఉంది ఉంది.
కొంచెం వెనక్కి వెళ్ళండి స్లోగా, మళ్ళీ దగ్గరికి రండి. తెలుస్తుందా? ఇప్పుడు ఇక్కడ ఒక వర్డ్ వాడుతున్నాం, fire ball.
Fire ball,
Fire ball,
fire ball,
green fire ball.
green fire ball.
ఇప్పుడు ఆ స్పర్శలో ఏమైనా తేడా గమనిస్తున్నారా? వెనక్కి ముందుకే కొంచెం స్లోగా వెనక్కి ముందుకి. Inhale, exhale. అక్కడ ఏదో ఒక తెలియని శక్తి అయితే కనిపిస్తుంది కదా, రైట్.
ఒక వాక్యూమ్ ఉంది ఇక్కడ.
అది గ్రీన్ కలర్లో మండుతూ ఉంటుంది, గ్రీన్ ఫైర్ బాల్. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ప్రాక్టీస్ చేయొచ్చు.
ఓకే,
చేతులు సెన్సిటైజ్ చేసుకుని మనం మన చేతుల మధ్య ఏముందో ఇలా కాన్సన్ట్రేట్ చేసి గ్రీన్ ఫైర్ బాల్. వేరే కలర్స్ ఏం వాడకండి, ఓన్లీ గ్రీన్ ఫైర్ బాల్.
తెలుస్తుంది, సమ్ వాక్యూమ్ is there ఇక్కడ.
అది ఎలా ఉంటుందంటే కొంచెం చిమచిమలాడుతూ ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఎందుకంటే అందుకని గ్రీన్ వాడాం, అది ఇబ్బంది పెట్టేది కాదు, గ్రీన్ ఫైర్ బాల్. ఇప్పుడు మనలో ఉన్నటువంటి ప్రారబ్ధాలు, మనం పడుతున్నటువంటి సమస్యల్ని చేత్తో తీసుకొచ్చేసి దాంట్లో వేస్తాం.
సో that అవి ఇబ్బందులు పోవటం.
మనం దీన్ని వైట్ బోర్డ్ టెక్నిక్ అంటాం. నీకు నచ్చని ఒక అలవాటు ఉంది, నాకు ఆల్కహాల్ అలవాటు ఉంది, కళ్ళు మూసుకున్నాం, మన ఎదురుగుండా ఒక వైట్ బోర్డు, ఆ అలవాటుని హ్యాబిట్ని అక్కడ రాసాం. దాన్ని మనసుతోటి గ్రీన్ కలర్ తోటి తుడిచేసాం, దాన్ని ఈ బాల్లో వేసి అది వెళ్ళిపోయింది.
ఫైర్లో వేస్తాం.
ఇది కేవలం టెక్నిక్, నేర్చుకోవడానికి టెక్నిక్.
అర్హటికా టెక్నిక్ అంటారు అదేనా?
అర్హటిక్ యోగము అంటే, అర్హటిక్ యోగం అంటే మనకి రామకృష్ణ పరమహంస.
అర్హట్ యోగా. పరమహంస.
పరమహంస, హంస ఏం చేస్తుంది?
పాలని నీళ్ళని వేరు చేసేస్తుంది.
పాలు నీళ్ళు వేరు చేయడం దాని ఉత్తేం కాదు. మీరు పాలు నీళ్ళు కలిపేసిస్తే కేవలం పాలు మాత్రమే తాగుతుంది, నీళ్ళని విడదీసి.
దాన్ని ఏం కావాలో అదే తీసుకుంటుంది. అవును అవును,
అసలు నీళ్ళలో పాలు కలిస్తే విడతీయటం ఎలా?
అలా హంసకు మాత్రం వచ్చేది.
కానీ మనకు కూడా చేయగలం. ఆ పాలని కాచి తోడుపెట్టడం ద్వారా అలాంటి నీళ్ళు ఏమైనా ఉంటే బయటికి వెళ్ళిపోతాయి పెరుగు నుంచి.
బయటకు వెళ్తా పెరుగు నుంచి. అమ్మ బాబాయ్,
అంటే మనలో ఉన్నటువంటి ఈ వాసనల్ని మనం తోడు పెట్టడం ద్వారా, అంటే భగవంతుడికి అంకితం చేయడం ద్వారా వీటిని మార్చించవచ్చు.
బ్యూటిఫుల్.
ఇక్కడ మరి ఇవన్నీ ఎలా?
అర్థం అవడానికి ఇప్పుడు దానికి సెన్సిటైజ్ చేయడానికి చాలా టైం పట్టేసింది కదా.
టైం పడుతుంది కదా, ప్రాక్టీస్ అవసరం.
అందుకనే ఆ భగవంతుడు చాలా సులువుగా నాకు ఇచ్చినటువంటి స్ఫురణ యోగం ఏంటి అంటే ఒక మంత్రం, అష్టాక్షరి మంత్రం మన అష్టమ స్థానంలో ఉన్నటువంటి దోషాలను తీసేస్తుంది. ఆ మంత్రం పేరు సూర్య అష్టాక్షరి. మనకు మామూలుగా అష్టాక్షరి మంత్రం ఏంటి?
నమో నారాయణాయ, ఓం నమ శివాయ
పంచాక్షరి కదా. ఇక్కడ ఓం సూర్యనారాయణాయ,
అంతేనా? <laughs> ఓం సూర్యనారాయణాయ.
ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ.
బ్యూటిఫుల్. ఒక ఓరా కనబడుతుంది <laughs> చదువుతూ ఉంటే,
గోల్డ్ పెరిగిపోద్దమ్మా.
అంటే ఇట్లా ఒక లైన్.
నాకు లోపల ఆ మంత్రం ఆ రోజు వచ్చిన రోజు నేను సన్ రైజ్లో ఉన్నాను, కేబీఆర్ పార్క్లో సూర్యోదయం అవుతుంది.
అమేజింగ్,
ఆ స్వామి స్ఫురణిచ్చారు నాకు, ఓం సూర్యనారాయణ.
బ్యూటిఫుల్.
నేను మన శరీరంలో షట్చక్రాలని శక్తివంతం చేసుకోవడానికి, అవేకం చేయడానికి శరవణ భవ మంత్రాన్ని మంగళవారం ఉదయం శరవణభావ విడదీసి చెప్తాను. ఒక్కొక్క చక్రాన్ని ఒక యాక్టివ్ చేసుకుంది. ఇది అష్టమ స్థానాన్ని యాక్టివ్ చేసేస్తుంది. అష్టమం అంటే మనం పూర్వజన్మ ప్రారంధ కర్మలు.
అవన్నీ ఖచ్చితంగా
సూర్యుడు ఎవరు? అగ్నితత్వం. ఓం సూర్యనారాయణాయ అనే ఈ అష్టాక్షరి మంత్రాన్ని మనం వింటూ ఉంటే, అంటూ ఉంటే మన ప్రారంధ కర్మలు దగ్ధమై, మీరు కళ్ళు మూసుకుని మంత్రాన్ని చెప్పి కళ్ళు తెరిచి చూడండి, మీ చుట్టూ ఉన్న ప్రకృతి చాలా ఇంకొంచెం గ్రీనెస్గా, ఇంకొంచెం పచ్చగా, ఇంకొంచెం బ్రైట్గా ఉంటుంది. చూడండి,
బ్యూటిఫుల్. అసలు ఇప్పుడే ఆరా కనిపిస్తుంది అని అన్నాను, ఇక ఒక లైన్ ఇప్పుడు మళ్ళీ లేదు అన్న మంత్రం చదివేటప్పుడు మాత్రం aura I could see definitely. And మనం గ్రీన్ మ్యాట్ లో కూడా ఉన్నాము, that white line ఇంకా క్లియర్ గా తెలుస్తుంది.
క్లియర్గా తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది.
ఇది ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాలి, నేను ఏదో చెప్పాను కాదు, ఎక్స్పీరియన్స్ చేయాలి. బ్యూటిఫుల్. ఎన్నిసార్లు ఎలా చేయమంటారు ఈ మంత్రాన్ని?
108 సార్లు చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా నిదానంగా, మనం ఏదో జపం చేసినట్టు కాదు,
అలా కాదు,
లయబద్ధంగా. ఓం సూర్యనారాయణాయ, ఓం సూర్యనారాయణాయ. అసలు లైవ్ అయిపోతాం,
తాదాత్మ్యత చెందుతున్నారు. అద్భుతం. రైట్. సో 108 సార్లు ప్రతిరోజు కూడా ఇన్ని రోజులు ఇలా ప్రాక్టీస్ చేయాలని ఏమైనా ఉందా?
అంటే మనకున్నటువంటి ఇబ్బందులు మీకు తెలుస్తుంటాయి ఏ రోజుకి ఆ రోజు మీ ఆరా బ్రైట్నెస్.
మార్పు.
సూర్య ప్రాణ చికిత్సా విధానం ఇది. ప్రారంధ కర్మని దగ్ధం చేసుకోవచ్చు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు.
రైట్. ఎప్పటి నుంచి మొదలు పెట్టమంటారు? ఎలా, ఏ సమయంలో చేయమంటారు?
సూర్యోదయ సమయంలో ఉదయిస్తున్నటువంటి సూర్యనారాయణ మూర్తిని ఆయన ఉదయించేటప్పుడు మిత్ర రవి సూర్య అంటే అది మూడో స్థానంగా ఇవ్వబడింది. స్తుతించేవాడు ఎవరు అంటే సూర్యుడు ఒక్కడే. ఇక మనకి స్తుతించడానికి ఇంకా కంటికి కనిపించే ఎవరూ లేరు. ఆయన ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణుడు. ఆయన అష్టాక్షరి, సూర్య అష్టాక్షరి మంత్రాన్ని నేను రికార్డు కూడా చేయించిన, ఆ ఇన్స్ట్రుమెంట్లు అవి వేస్తున్నారు, ప్లే చేయిస్తాను.
తప్పకుండా. మీరే అన్న, మీరే పాడారా?
నేనే పాడాను. నా గొంతు బాగోకపోయినా గాడిద గొంతులా ఉంది.
ఓకే, బ్యూటిఫుల్. అయ్యో అయ్యో అయ్యో, అంతకన్నా ముందు నేను వేసేస్తా. మీ ఇన్స్ట్రుమెంట్తో మాకు పని లేదు, మేము ప్లెయిన్గా వేసేస్తాం.
వెయ్యండి, జనాలకి బాగా తెలియాలి, వాళ్ళందరిలో కూడా మార్పు రావాలి, అందరూ బాగుండాలి.
అద్భుతం అద్భుతం. రైట్ రైట్.
నాకు కాల్స్ వస్తున్నాయి, కాల్స్ వస్తున్నందుకు ఆనందపడినా, వాళ్ళ కష్టాలు చెప్తున్నందుకు బాధపడ్డాను.
బాధపడనా? రైట్, డెఫినెట్గా.
నాకు కాల్ చేయండి హ్యాపీగా, నాకు కాల్స్ వస్తాయి, మాకు పలానా సమస్య తగ్గిపోయింది, చాలా హ్యాపీ, చాలా సంతోషం. ఇలాంటివి రావాలి.
రైట్
అందరం కూడా ప్రతి ఇంటికి ఒక విక్రమాదిత్యుడు రావాలి, ప్రతి ఇంట్లోనూ సూర్యనారాయణమూర్తి ఆరాధన జరగాలి.
రైట్ రైట్.
భారతదేశం అంతా కూడా మనకు ఒక పుస్తకం రాశాడు ఒక western, sun worship ancient Indians.
<laughs> Right.
మన భారతదేశంలో ఉన్నటువంటి సూర్య ఉపాసకుల గురించి వాళ్ళు అధ్యయనం చేసి రాశారు. మనం ఎక్కడెక్కడో ఎదుగుతుంటాం వేరే వేరే. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు మనకి భగవద్గీతలో, నా శక్తి అంతా కూడా సూర్యమండలంలో ఉంది, నా కోసం వెతకొద్దు, మీరు అన్య దారుల్లో వెళ్ళొద్దు. మనకు కంటికి కనిపించే దైవం స్పర్శిస్తున్నాం, స్పృశిస్తున్నాం, చూస్తున్నాం, ఆయన ద్వారానే పంటలు పండుతున్నాయి, అనుభవిస్తున్నాం. ఆయన్ని మర్చిపోయి ఆదివారాలు నాకు ఇక ఈసారి ఒక బెత్తం చేత్తో పట్టుకుని లైన్లో నుంచి ఉన్న వాళ్ళని
బాబాయ్ వద్దు సార్, అలా వెళ్ళకండి సార్. మనం ఎక్కడున్నామో, ఏ యుగంలో ఉన్నామో మీకు తెలుసు, మీరు ఎలా వెళ్ళకండి, మారుద్దాం, ట్రై చేద్దాం.
నేను వేడుకుంటున్నాను,
ఇంకో 4-5 ఏళ్ళు, ఓ 10 ఏళ్ళు పోని ట్రై చేద్దాం. మీరు ఎక్కడికి
డెఫినెట్గా. అంటే మాకు మన కుటుంబ సభ్యులు సహకారం అందిస్తున్నారు, చాలా మందిలో మార్పు వచ్చింది. మా ఇంట్లో మానేసాం, మా ఇంట్లో మానేసాం, చాలా సంతోషం.
మంచిది, చాలా సంతోషం.
నేను పూర్తిగా మానేయమండి అని నేను అనట్లా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ,
ఒక్క ఆదివారం స్వచ్ఛందంగా మనం ఆ చికెన్ షాపులు, మటన్ షాపులు కూడా అమ్మేవాళ్ళు ఎవరమ్మా, ఎక్కడి నుంచన్నా వేరే కంట్రీ నుంచి వస్తున్నారా, వేరే రావట్లేదుగా, గ్రహం నుంచి రావట్లేదుగా, మన వాళ్ళేగా.
మన వాళ్ళే కదా.
వాళ్ళు కూడా అనారోగ్య సమస్యలతో ఆ అమ్మడం ద్వారా వచ్చిన సంపాదనలు సగం హాస్పిటల్స్కి పోసేస్తున్నాం.
తినడం ఎంత తప్పు, వండటం ఎంత తప్పు, కొనడం కూడా అంతే తప్పు, దాన్ని అమ్మడం కూడా, విక్రయించడం కూడా అంతే తప్పు.
అమ్మడం కూడా
ఇదంతా ఎందుకు చెప్తున్నాను ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పింది నమ్మొద్దు, గుడ్డిగా నమ్మొద్దు, ఒక్కసారి ఆలోచించండి. ఒక్క ఆదివారాన్ని మనం మార్చుకోగలిగితే మన జీవితాలు అద్భుతం, మామూలు కాదు.
మారుతుంది, నమ్మకం ఉంది ఖచ్చితంగా.
ఈ మార్పు రావాలంటే మార్చాలని కోరుకున్న వాళ్ళు ఈ సూర్య అష్టాక్షరి మంత్రాన్ని ఓం సూర్యనారాయణాయ ఓం సూర్యనారాయణాయ లయబద్ధంగా, సితార ఉంటుంది కదా మనకి, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ ప్లే చేసుకుని వదిలేస్తే దానికి తగ్గట్టుగా మనం వెళ్ళగలిగితే అందరం కూడా అద్భుతంగా శృతి కలిపిన వాళ్ళు అవుతాం, ఉజ్వలమైనటువంటి భారతావనికి మార్గం వేసిన వాళ్ళు అవుతాం.
తప్పకుండా. <laughs> చాలా అద్భుతంగా వివరించారు, ఆనందంగా వివరించారు, కృతజ్ఞతలు.
<laughs> అంటే సూర్యుడి గురించి మాట్లాడుతుంటే, సూర్యుడి గురించి అడుగుతుంటే ఇంకా నాకు సమయం
మామూలు ఎనర్జీ, అసలే ఎనర్జెటిక్, ఆ కుర్చీలో కూర్చోరేమోనని భయంగా ఉంది.
<laughs> నాకు కొంచెం మూలాధారం యాక్టివ్గా ఉండి గ్రావిటీని టచ్ చేస్తుంది.
Right sir, thank you sir. అదే అదే మొత్తం ఇట్లా బౌన్స్ అయ్యి, ఇక్కడ ఒక స్మైల్ బౌన్స్ అయ్యి, బ్యూటిఫుల్.
ఎర్రచందనం ఆనందాన్ని వ్యక్తపరుస్తుందమ్మా.
రెట్టింపు కూడా చేస్తుంది కదా.
అద్భుతం. ఆజ్ఞాచక్రం కుంకుమ పెడితేనే, సింథటిక్స్ పెడితేనే మనకి ఇది ఉన్నప్పుడు ఎర్రచందనం నరగతీస్తాను, దాన్ని పెట్టుకుంటాను. అద్భుతం అది. ఆ సుగంధ పరిమళ గంధం యొక్క సువాసన. ప్రతి గుర్తుపెట్టుకోండి, ప్రతి భారతీయుడు, భారతదేశంలో జన్మ తీసుకున్న వాళ్ళు ఉదయం త్రిపుండ్రాలు భస్మాన్ని తడికా చేసుకుని త్రిపుండ్రం పెట్టుకోవాలి. సాయంత్రం కూడా మళ్ళీ స్నానం చేసి పొడి విభూతిని భస్మాన్ని ధారణ త్రిపుండ్రం చెయ్యాలి. త్రిపుండ్రం చెయ్యకుండా నేను హిందువుని, నాకు భగవంతుడు వరాలు ఇవ్వట్లేదు, నా కష్టాలు తీరట్లేదు అని అడగొద్దు. భస్మం లక్ష్మీప్రదం. ఇంక దాని గురించి మనం మాట్లాడాలంటే శివపురాణంలో దాని గురించి కొలలు చెప్పబడి ఉన్నాయి. దయచేసి అందరం కూడా, హిందువులందరం కూడా, నేను హిందువుని, నేను గుడికి వెళ్తాను అసలు చెప్పక్కర్లా, త్రిపుండ్రం ధరించాము,
చెప్పుకుందాం దాని గురించి కూడా. బ్రాహ్మలే పెట్టుకుంటారు కాదు, అందరూ పెట్టుకోవాలి.
అందరూ పెట్టుకోవాలి.
రైట్,
మళ్ళీ శివకేశవులకి అభేదం, అది ఏదీ లేదు. అందుకనే ఆ భేదాన్ని తీసేయాలని నేను అడ్డబొట్టు ఉంటుంది, నిలువు బొట్టు ఉంటుంది.
నిలబట్టుకుంటుంది.
నాకు శివుడు అంటే చాలా ఇష్టం. ఆ పరమేశ్వరుడిని సూర్యనారాయణమూర్తి రూపంలో ఎర్రచందనం రూపంలో ధరించాను.
<laughs>
ఈశ్వరుడు శివకేశవులు నా నుదుటి మీద నా తలరాతని మారుస్తారు. నిజంగా నేను పెట్టని రోజు చూస్తాను, అంటే నేను పెట్టకుండా ఉండను సాధారణంగా. మా ఆవిడ అసలు అంటే ఈ బొట్టు లేకుండా ఈ నుదుటిని చూడటం చాలా తక్కువ. ఎప్పుడు పొరపాటునైనా హడావుల్లో మర్చిపోయి బయటకు రావాలేమో తప్ప అసలు మర్చిపోవడం అనేది జరగదు.
అశౌచం ఉన్నప్పుడు.
నేను ఉదయం లేచి మొహం కడుక్కున్న తర్వాత త్రిపురం పెట్టేసుకుని వాకింగ్కి వెళ్తాను. మనం ఎవ్వరం కూడా నుదుటున తిలకం లేకుండా, కళ్యాణప్రదం కనపడకుండా, అమంగళత్వంతో, బోసి మొహాలతో, దైనందిన ఏమంటారు అది, వాళ్ళు ఉంటారు పాపం, వాళ్ళ జీవితాలు ఇలా వాళ్ళకేం అది కాదు, తెల్ల బట్టలు కట్టుకుని బొట్టు పెట్టుకోకుండా అమంగళంగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ దౌర్భాగ్యం అది. హిందూ అంటే భారతదేశంలో పుట్టాం, ఇది మనకి మన ఆజ్ఞాచక్రాన్ని ప్రేరేపించడం ద్వారా మనలో ఉన్నటువంటి శక్తులన్నీ కూడా, ఆలోచన విధానం బాగుంటుంది, జీవితం బాగుంటుంది. అలా ఉండొద్దు.
ఇంకొకసారి వివరంగా తెలియజేద్దరు కానీ, ఎందుకంటే <laughs> నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా. Thank you sir, నమస్తే.
సూర్యస్మి.